చివరి దినాల్లో ఉన్నాం, చాలా చివరి దినాల్లో ఉన్నాం. నిజంగా యేసయ్య చెప్పిన మాట మన కాలంలో నెరవేరటం చూచి ఒక పక్క ఆనందము, మరో పక్క దుఃఖం కూడా కలుగుతూ ఉంది. యేసయ్య త్వరగా రాబోతున్నారు. రాత్రి వేళ దొంగ వచ్చినట్లుగా ఆయన రాబోతూ ఉన్నాడు. రెప్పపాటులో రాకడ పూర్తిగా జరగబోయేటువంటి రోజు అది నేడో రేపో చెప్పలేము. యేసయ్య చెప్పిన మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారముల గూర్చియు మీరు విందురు. జనము మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యం, అన్నీ జరుగుతూ ఉన్నాయి. యేసయ్య వచ్చేస్తున్నారు. సరే, మనం చాలా సిద్ధపడి ఉండాలి.